రైతు మిత్రులందరికీ నమస్కారం. వ్యవసాయ వానికి స్వాగతం. ప్రస్తుతం ఇరాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. కానీ ఈ యుద్ధం మన దేశ మామిడి ఎగుమతులపై ఎలా ప్రభావం చూపిస్తుంది? రైతులకు, వ్యాపారులకు మరియు ఎగుమతిదారులకు ఈ యుద్ధం వలన ఎలాంటి పర్యవసనాలుంటాయో ఈ వీడియోలో చూద్దాం. భారతీయ మామిడి ఎక్కడికి ఎగుమతవుతుంది? భారతదేశం, UAE, America, Europe, UK, Saudi Arabia మరియు గల్ఫ్ దేశాలకు మామిడిని ఎగుమతి చేస్తుంటుంది. ఎక్కువగా మన మామిడి అరేబియన్ సముద్రం నుంచి ఎర్ర సముద్రం మీదుగా సూయజ్ కెనాల్ ద్వారా వెళ్తాయి. ఈ యుద్ధం ఎలా ఎగుమతిపై ప్రభావం చూపిస్తుంది? ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ముదిరితే ఎర్ర సముద్రంలో నౌకలపై ప్రభావం ఉంటుంది. హౌతీ తిరుగుబాటుదారులు ఇంతకు ముందు కూడా ఈ సముద్రయాన నౌకలపై దాడులు చేశారు. అందువల్ల ఎగుమతులు ఆలస్యం కావచ్చు, లేక నిలిపివేయవచ్చు. దీనివలన వేరొక రవాణా మార్గాలు ఎగుమతిదారులు ఎన్నుకుంటారు. దానివలన రవాణా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఇంధనం మరియు ఖర్చు ప్రభావం ఎలా ఉంటుంది? యుద్ధం వలన ప్రపంచ చమురు ధరలు పెరుగుతాయి. దానివలన రవాణా ఖర్చు కూడా పెరుగుతుంది. ఎగుమతికి అవసరమయ్యే ఖర్చు పెరుగుతుంది. ప్రపంచ మార్కెట్లో మామిడికి డిమాండ్ కూడా పడిపోతుంది. యుద్ధం వలన గల్ఫ్లో ఆర్థిక వ్యవస్థ దెబ్బతినవచ్చు. మామిడికి డిమాండ్ తగ్గుతుంది. ఇంకా ప్రజలలో కొనుగోలు శక్తి కూడా పడిపోతుంది. దీనివల్ల వ్యాపారులు నష్టాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మామిడి ఎగుమతులపై ఈ యుద్ధం డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా చాలా ప్రభావం చూపుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.